గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రెండు నోటిఫికేషన్లకు ఆర్థిక శాఖ ఆమోదించింది. సో మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటించే త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఉందనేసి డిప్యూటీ సీఎం జాబ్ క్యాలెండర్పై ప్రకటన. జూలై పదిన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారనేసి మనకు క్యాబినెట్ మీటింగ్లో ఉంది కాబట్టి జూలై పదిన క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క అంశాన్ని చర్చించి ప్రకటిస్తారనేసి ఇప్పుడు రావడం జరిగింది. ఆ రెండు నోటిఫికేషన్లు త్వరలో రెండు కీలక నోటిఫికేషన్లు ఏంటి సార్ అంటే, ఈ నెలాఖరున రెండు కీలక నోటిఫికేషన్లు ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళా శిశు సంక్షేమ మహిళా శిశు సంక్షేమ శాఖలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాలు అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో నాలుగు వేల పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్లు విడుదల చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టులకు ఇప్పటికే అనుమతి లభించింది. ఈ మూడు విభాగాలను మొదటి విడతలో పూర్తి చేసి యువతకు కొలువులు కల్పించేందుకు ప్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే sir, group and groups and police గురుకుల ఉద్యోగాలు తర్వాతే కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. సో ముందుగా అయితే ఆర్థిక శాఖ ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ప్రయత్నాలు ముమ్మరం ముమ్మరం చేసిన సర్కార్ ఇక వరుసగా ఉద్యోగ ఖాళీల భర్తీకి ఇక్కడ ప్రకటించే అవకాశం ఉన్నదనేసి ఇక్కడ రావడం జరిగింది సార్. సో మొత్తానికైతే మనం అనుకున్నట్లుగా జూలైలో దీనికి సంబంధించినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటించిన తర్వాత మనకు ఆగస్టులో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్స్కి వెళ్ళి నెక్స్ట్ నవంబర్ నుంచి ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. నేను ముందే చెప్తున్నాను, ఆర్థిక శాఖ ఆమోదించిందంటే ఏ క్షణంలో అయినా కూడా జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. తర్వాత మీకు టైమింగ్ అనేది త్రీ మంత్స్ కంటే ఎక్కువ ఉండదు. వన్స్ ఒక నోటిఫికేషన్ పడితే త్రీ మంత్స్ కంటే ఎక్కువ ఉండదు. కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఎవరైతే groups and D S C and S I constable ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థులు ఇంకో విషయం చెప్పేది ఏంటిదంటే, మరి డిలే అవుతుందా అంటే డిలే కాదు, మీకు నవంబర్ డిసెంబర్లో నుంచే ఎగ్జామ్స్ ఉండే కాబట్టి ఉంటాయి కాబట్టి ఈ యొక్క ప్రక్రియను త్వరితంగా చేస్తున్నారు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే మనకు వచ్చే అవకాశం ఉంటుంది. జూలైలోనే గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విడుదలపై కసరత్తు చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. అటు నిరుద్యోగ యువత కూడా జాబ్ క్యాలెండర్పై పోరాటం చేస్తూనే ఉన్నారు. మొన్నటిదాకా మహాగర్జన కార్యక్రమానికి నెక్స్ట్ వచ్చేసరికి చలో అసెంబ్లీ ముట్టడి కార్య కార్యక్రమం అయినా సరే ఇలాంటి కార్యక్రమాలతో స్టెప్ స్టెప్ ముందడుగు వేయడంతో అటు ప్రభుత్వం దిగొస్తుందండి. సో జూలై నాలుగున మల్లికార్జున ఖార్గే గారి మీటింగ్ ఉండడంతో తర్వాత నెక్స్ట్ రోజున ప్రక చర్చించి జూలై పదిన మళ్ళీ దీనికి సంబంధించినటువంటి క్యాబినెట్ మీటింగ్ ఉండడంతో అప్పటి వరకు జూలై పదిన జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది సార్. ఖచ్చితంగా ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఉన్నది. ఆల్రెడీ రెండు నోటిఫికేషన్లకు ఆర్థిక శాఖ ఆమోదం పొందింది. ఆల్రెడీ పదమూడు డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఏదైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇవ్వాలనేసి విద్యార్థులు ఈరోజు చెప్పడంతో ప్రభుత్వం కూడా ఆర్థిక శాఖకు పంపించింది. ఆర్థిక శాఖ పంపించడంతోనే ఆమోదం లభిస్తే త్వరితగతంగా దీనికి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్లు వెలువడే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేయకుండా పూర్తి అయితే వచ్చే మనకు ఏదైతే ఉన్నదో జాబ్ క్యాలెండర్ ఉన్నదో దానికి సంబంధించిన దాంట్లో మీరు ఏదో ఒక ఉద్యోగంతో సాధిస్తారు. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.